ధరింపజేస్తారు రామచంద్రమూర్తి తరఫున అర్చక స్వామి వారు.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ధ్రువం దేరాజ ఆభరణ. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. బోలో రామచంద్ర భగవానికి గట్టిగా బోలో రామచంద్ర భగవానికి, రామచంద్ర భగవానికి, రామచంద్ర భగవానికి, రామచంద్ర భగవానికి.
అందరూ కూడా
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే జీవశరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. బోలో బోలో రామచంద్ర భగవానికి.
అందరూ కూడా మూడు సార్లు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర మాంగళ్యం తంతునానేన యం లోకరక్షణ హేతునాం కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాశతం. అంటే నూరు శరదృతువులు కూడా వాళ్ళు సలక్షణంగా ఉండాలి, మాంగళ్యంతో ఉండాలనేటువంటి లక్ష్యంతో చతుర్ముఖ
ఓం హిరణ్యవాతపురోర్పూర్ణదదాతి పరవ్యో సానీతి ఏకదా బ్రహ్మోపహారతి సమ్రాజం చ విరాజం చ పృథివీం యాతనో గృహే లక్ష్మీరాచయా ముఖేతయా మాసకం సృజామసి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బోలో శ్రీ రామచంద్ర భగవానికి, బోలో శ్రీ రామచంద్ర భగవానికి, బోలో శ్రీ రామచంద్ర భగవానికి. ఓం.
ఆత్మ మరి అందరు కూర్చోవచ్చండి కదా, కూర్చొని సావధానంగా ఒక నాలుగు నిమిషాలు వినండి.
కూర్చోండి.
ఎందుకంటే మనము చాలా గొప్ప ఘట్టంలో ఉన్నాం. ఒక్క సీతారామ కళ్యాణానికి తలంబ్రాలు అంటారు ఎప్పుడైనా. చాలా జాగ్రత్తగా వినండి. అయ్యా చైర్మన్ గారు చెప్పానా, తలంబ్రాలు వినండి, ఒక మూడు నిమిషాలు అయిపోతుంది. మీరు మరి భగవంతుడు కృష్ణ భగవానుడు గీతలో చెప్పాడు, దైవీ హేష గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
నేను ఈ మానవులందరినీ సృష్టించి సత్వ రజస్తమో గుణాలని మూడు గుణాలతో మాయ తయారు చేసి ఆ మాయకు గురి చేశా. మాయకి గురైనటువంటి మోహపడే వాడంతా మాయకు లోనైతే మానవులు. మాయను దాటితే మాధవుడు, అంటే మాయ బోర్డర్, ఆ బోర్డర్ దాటితే మాధవుడు, మాయ లోపల ఉంటే మానవుడు. మాయకు ముగ్గురున్నారు, ఎవరంటే సత్వగుణం, రజోగుణం, తమో గుణం. సత్వ తెలుపు, రజో ఎరుపు, తమో నలుపు. వినండి జాగ్రత్తగా. జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాః సస్తాస్యామలకాయ కాంతి కరితా యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తాస్తు భదా భవంతు. ఎవరు ఎవరిది? శ్రీరామ వైవాహికా అంటే ముక్తాస్తు భదా భవంతు భవతా శ్రీరామ వైవాహిక అంటే సీతారామ కళ్యాణంలో పోసిన తలంబ్రాలు మామూలు తలంబ్రాలు కాదు. ఎటువంటివంటే వినండి జాగ్రత్తగా. సీతమ్మ చేతి దోసిళ్ళ పట్టుకుందట అమ్మ, పట్టుకుని రామయ్య మీద పోద్దాం అనుకుంది. అమ్మ చెయ్యట్టుంటుంది, ఎర్రగా ఉంటుంది, పగడంలాగా కెంపుల్లాగా ఉంటుంది, పద్మరాగ మణుల్లాగా ఉంటుంది. ఆ చేతిలో తెల్లటి ఇది ముత్యాలు పడగానే దాంట్లో వక్రీభవనం వల్ల ఎర్రగా కనిపిస్తాయి తెల్లటి ముత్యాలు. అర్థమైందిగా? తెల్లటి ముత్యాలు అమ్మవారి దోశల్లో ఉండగానే ఎర్రగా ఉంటాయి. అది రజోగుణానికి సంకేతం. అమ్మవారు ఏం చేస్తుంది దోశల్లో? అయ్యవారి తలపాగా మీద పోస్తుంది. తలపాగా క్షత్రియులకు తెల్లది పెడతారు. ఆ తెల్ల తలపాగా మీద పడంగానే తెల్లటి ముత్యాలు తెల్లగానే ఉంటాయి. వెంటనే నల్లనయ్య కదా రాముడు, నీలమేఘ శ్యాముడు కదా, ఆయన ఒంటి మీద పడతాయి ఆ ముత్యాలు. నల్లనయ్య ఒంటి మీద ముత్యాలు తెల్లవి పెడితే ఎట్లా కనిపిస్తాయి? నల్లగా కనిపిస్తాయి. అంటే అదే ముత్యాల తలంబ్రాలు అమ్మవారి దోశలో ఎర్రగా, అయ్యవారి పాగా మీద తెల్లగా, అయ్యవారి ఒంటి మీద నల్లగా, మూడు రంగులు. ఈ మూడు రంగులు దేనికి చిహ్నం అంటే మూడు గుణాలకు. ఈ మూడు గుణాలతో కూడుకున్న మాయ నా చేతిలో పెట్టుకున్నాను అని చెప్పి రాముడు చెబుతూ నన్ను అర్చిస్తే, నన్ను ఆరాధిస్తే అనగానే రాముడికి ఆరాధించామండి అక్షంతలు వేసాం ఇవన్నీ కాదు. రాముడు రెండు పాదాలు ఏంటంటే ధర్మం, సత్యం. వాటిని పట్టుకున్న ప్రతి వాడు కూడా మాయను దాటుతాడు, మాధవుడు అవుతాడు. కాబట్టి ముత్యాల తలంబ్రాలు ఏవైతే సీతారామ కళ్యాణంలో ఆరోపణ చేయబడ్డాయో వాటిని పరమ పవిత్రంగా మూడు గుణాలతో కూడుకున్న మాయను దాటించే శక్తివంతమైన తలంబ్రాలు ఒక మంత్రాక్షతలుగా గ్రహిస్తారు. అది అందులో రహస్యం. దానట ముత్యంబులతో ఇళ్ళ ముంచి ముంచి కాంచువారుల హర్షాబ్ది మించి మించి అని ఆ రకంగా అమ్మవారి పోస్తే అమ్మవారి తల మీద విభుడు తలబ్రాలు పోసిన వెలది మీద అంటారు. ఆ రకంగా పరస్పరం బ్రహ్మవేత్తలు ఇప్పుడు ఏం చేస్తారంటే శ్రీయోమయ కామ సమృద్ధ్యతాం అంటారు. శ్రీయం కోసం, ధనం కోసం. తర్వాత ప్రజామే కామ సమృద్ధ్యతాం అంటారు. తర్వాత యజ్ఞమే అంటారు. వీటన్నిటికీ లక్ష్యాలు ఒకటి డబ్బు, సంపద, ప్రజల ఉత్పత్తి అంటే సంతానం, వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని దోశలలో తలంబ్రాలు పెట్టి అమ్మవారికి అయ్యవారికి ఆరోపణ చేయిస్తారు. ఈ పరమ పవిత్రమైనటువంటి సీతారామ కళ్యాణంలో ఉన్నటువంటి ముఖ్య తలంబ్రాల ఆరోపణ కార్యక్రమాన్ని భక్తితో వీక్షించండి. తలంబ్రాలు వెళ్ళేటప్పుడు అవకాశం దొరికినని తీసుకెళ్ళండి. ఇప్పుడు ఆ తర్వాత తీసుకోవచ్చు, దర్శించడం ప్రధానం. కాబట్టి ఇప్పుడు అక్షతారోపణ కార్యక్రమం, తలంబ్రాల ఆరోపణ సన్నివేశం భక్తితో వీక్షించండి. దీని తర్వాత పూలమాల సమర్పిస్తారు, కళ్యాణం పూర్తవుతుంది.
యజ్ఞో మే కామ సమృద్ధ్యత. ఓం పశవో మే కామ సమృద్ధ్యత. పశవో మే కామ సమృద్ధ్యత. ఓం యజ్ఞో మే కామ సమృద్ధ్యత. ప్రియా మే కామ సమృద్ధ్యత. ప్రియే మే కామ సమృద్ధ్యత.